తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇప్పటికే భారత్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం అయితే భారత్లో అనేక రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ సమయంలో మరో వార్త ఇప్పుడు దేశాన్ని మొత్తం కూడా కుదిపేసేందుకు సిద్ధమవుతుంది. అదే విఫా తుఫాన్. దీని పూర్తి పేరు టైఫూన్ విఫా. నిన్నటి వరకు చైనాను అతలాకుతలం చేసి జనజీవనాన్ని స్తంభింపజేసిన ఈ తుఫాన్ ఇప్పుడు భారత్కు చేరబోతుంది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే తెలంగాణలో రెడ్, ఆరెంజ్ అలాగే ఎల్లో అలర్ట్లు జారీ చేశారు అధికారులు. అసలు ఈ తుఫాన్ గురించి చెప్పుకునే ముందు ఒక్కసారి ఈ వీడియోని చూడండి. ఒళ్ళు గొగురు పొడిచే నల్లటి తుఫాను మేఘాలతో దూసుకొచ్చిన విఫా దక్షిణ చైనా తీరంలో బీభత్సం సృష్టించింది. గ్వాంగ్వాంజ్ ప్రావిన్స్లను అతలాకుతలం చేసింది. ఆ సమయంలో అక్కడ గంటకు నూట నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో వీచాయంటే ఏ స్థాయిలో బీభత్సం సృష్టించిందో అర్థం చేసుకోవచ్చు. ఈ తుఫాన్ దెబ్బకు చైనాలోని కొన్ని ప్రాంతాల్లో జనజీవనం స్తంభించిపోయింది. అలాంటి తుఫాన్ ఇప్పుడు భారత్లోకి అడుగు పెట్టబోతుంది. మరో ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతుందని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే మూడు రోజులు భారీ వర్షాలతో పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా దీని ప్రభావం తెలంగాణలో ఉండబోతుంది. ఇప్పటికే తెలంగాణలోని ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను, అలాగే పదకొండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. రాబోయే మూడు రోజుల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్లుగా అధికారులు తెలుపుతున్నారు. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రెడ్ అలర్ట్లో ఉన్న జిల్లాలు చూస్తే కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, అదేవిధంగా ఆరెంజ్ హెచ్చరికలో ఉన్న జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం. ఇక మిగతా జిల్లాలకు ఎల్లో అలర్ట్లు ఉన్నాయి. మరోవైపు ఏపీలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లా ఇలా తీరం వెంబడి గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది.